Johar Mahatma Gandhiji, Johar Mahatma Gandhiji, Johar Mahatma Gandhiji, Johar B R Ambedkar, Johar B R Ambedkar, Johar. Vande Mataram, Vande Mataram, Vande Mataram. Vande Mataram. పులకితయామిని పుల్లకుసుమిత సదా మాతరం వందే మాతరం వందే మాతరం.
స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని స్థానిక పదకొండవ డివిజన్లో ఏఐటియుసి అప్పలరాజు గారి యూనియన్ ఆధ్వర్యంలో మరి ఈ రోజున జెండా జెండా పతాక ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఎందరో మహానుభావులు, ఎందరో మహనీయులు వాళ్ళ ప్రాణాలు కూడా త్యాగం చేసి మన దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి రోజు. మరి వాళ్ళు తీసుకొచ్చినటువంటి స్వతంత్రాన్ని మనందరం కూడా ఆ ప్రతిఫలాలు అనుభవిస్తూ మరి మంచి పరిపాలనలో మనందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆ రోజున ఎవరైతే ప్రాణత్యాగాలు చేశారో వాళ్ళందరికీ కూడా మరొక్కసారి మనం స్మరించుకుంటూ, మరి స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా మన భారతదేశం అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుంది. మన జాతిపిత గాంధీ మహాత్ములు వారు ఏదైతే సందేశాన్ని ఇచ్చారో అదే సందేశాన్ని భారతదేశంలో ఉన్నటువంటి ఏ కులస్తులైనా కావచ్చు, అందరూ కూడా తూచా చెప్పకుండా మరి అవన్నీ కూడా పాటిస్తూ ఎదుటివారికి సహాయం చేయాలి. అట్లాగే క్రమశిక్షణతో పెరగాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి సుఖ సంతోషాలమైనటువంటి జీవితాన్ని అనుభవించాలని చెప్పేసి మరి ఏ రోజైతే వాళ్ళు ప్రాణత్యాగాలు చేసి మన భారతదేశానికి స్వతంత్రాన్ని తీసుకొచ్చారో అవన్నీ కూడా తూచా తప్పకుండా మనందరం కూడా చక్కగా అనుసరిస్తున్నాము. కాబట్టే మన దేశం ప్రతిరోజు కూడా మరి అభివృద్ధి చెందుతూ వస్తుంది. ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రం కూడా చాలా అభివృద్ధి దిశలో చాలా వేగంగా మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో, అట్లాగే ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారి ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ గౌరవ మేయర్ గారు కానివ్వండి, గౌరవ డిప్యూటీ మేయర్లు, గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా ఏలూరు నగర అభివృద్ధికి అనేక రకాలుగా ఉదయం లేచిన కాంచి రాత్రి పడుకునే వరకు ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా సమకూరుస్తూ ఏలూరు నగర అభివృద్ధికి కూడా ఏలూరు నగరపాలక సంస్థ మేమందరం కూడా కృషి చేస్తున్నాము. మన భారతదేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలోకి రావాలి, అట్లాగే మన ఆంధ్ర రాష్ట్రం కూడా మన భారతదేశంలోకి వెళ్ళ మొదటి రాష్ట్రం రావాలని చెప్పి ఏదైతే మనం సంకల్పించుకున్నామో అది నిజం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏలూరు నగర ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జోనల్ మునిసిపల్ ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో జరిగే డెబ్బై తొమ్మిదవ గణతంత్ర దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు, ప్రశాంత్ రియల్ ఎస్టేట్ అధినేత, ఎక్సలెన్సీ అవార్డు గ్రహీత ఎస్ఎంఆర్ పెదబాబు గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన అప్పలరాజు గారికి, వారి బృందానికి, కార్పొరేటర్లకు, కోఆప్షన్ సభ్యులకు, ఇంజనీరింగ్ సిబ్బందికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఆ రోజున ఎంతోమంది త్యాగజనులు ఇచ్చిన ప్రతిఫలమే ఈ రోజున మనం అనుభవిస్తున్నాం. ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టారు, చిత్రహింసలు గురి చేశారు, ఎంతోమంది మరణించారు, లక్షలాది మంది. అయినా సరే ఎవరూ కూడా వెనకడుగు వేయకుండా ఉండి ఈ రోజున ఆ రోజున స్వతంత్రం తీసుకొచ్చారు. మలమూత్రాలు తాగిచ్చారు. ప్రత్యేక జైలు అండమాన్ నికోబార్ అని, తిహార్ జైలు అని వీళ్ళ కోసమే కట్టించారు. ఎందుకంటే వీళ్ళని హింసించి కనీసం వాళ్ళ భార్యాభర్తలను కానీ కుటుంబీకులను కానీ కూడా చూడకుండా చేసి వాళ్ళు ఎంతో ఇదిగా చేస్తే అయినా సరే మాకు స్వతంత్రం కావాలి అని చెప్పేసి అని ఆ రోజున వాళ్ళందరూ కూడా ఎంతోమంది ప్రాణత్యాగాలు చేయబట్టే ఈ రోజున మనం అనుభవిస్తున్నాం. మరి ఈ రోజున భారతదేశంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ. దాని ఉదాహరణే మన స్థానిక శాసనసభ్యుడు బడే రాధాకృష్ణ చంటి గారు, మేయర్ నూర్జహాన్ గారు, కార్పొరేటర్లు, పాలక మండలి సభ్యులు అందరూ కూడా ఎప్పుడు ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించాలన్న ఉద్దేశంతోనే వారి సేవా దృక్పథంతో పనిచేస్తున్నారు. మనం కూడా వారికి తోడ్పాటు అందించి ఇంకా మన రాష్ట్రాన్ని, మన ఏలూరు నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పదంలో మనం నడిపించుకోవాలి, ప్రతి ఒక్కరి బాధ్యత ఉందని చెప్పేసి అని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మాదే స్వతంత్ర దేశం, మత భేదమంత మరచి మెలగాడు భరతదేశం, ఈ దేశం మాదే స్వతంత్ర దేశం, సొగసైన భరతదేశం మాదే స్వతంత్ర దేశం. కలిగి కడలినే మేఘలములినే మేఘలము ఐక సుందరముగా వెలుగొందు మాదే స్వతంత్ర దేశం. బంగారు పంటలసగే వేలాది నదులు కలిగి.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్చస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే.
Address Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.